హాయ్ హలో నమస్తే friends, welcome back our channel village farming R. So ఈ వీడియోలో వచ్చేసి మనం టాప్ బెస్ట్ నల్లరేగడి భూమిలో మంచి దిగుబడి ఇచ్చే విత్తనాలు, కాయ సైజు బాగుండి చెట్టు మంచిగా గ్రోత్ వచ్చే విత్తనాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం మనం ఇలాంటి రైతుకు సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ వీడియో అయితే పెడతానే ఉంటాము. సో ఈ వీడియో కానీ నచ్చిన వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. మనం చూసుకున్నట్లయితే ఫస్ట్గా మనం చూసుకున్నట్లయితే తులసి సీడ్స్ వాళ్ళ kabaddi, ఇది ఎకరానికి వచ్చేసి వర్షాధారం పైననే మనకు పది పదకొండు క్వింటల వరకు దిగుబడి అయితే ఇస్తూ ఉంటుంది. సో కాయ సైజ్ బాగుండి అదేవిధంగా చెట్టు కూడా మంచిగానే హైట్ పెరుగుతుంది, బ్రాంచెస్ కూడా బాగానే వస్తాయన్నమాట. సో ఈ సీడ్ కానీ వేసుకున్నట్లయితే నల్ల రేగడి భూమిలో ఈ సీడ్ కానీ వేసుకున్నట్లయితే మంచి దిగుబడి సాధించవచ్చు. అదేవిధంగా కొద్ది వరకు లాంగ్ డ్యూరేషన్ పత్తి విత్తనాలు మనము నెక్స్ట్ టైం వాటర్ పెట్టుకున్నట్లయితే మంచి దిగుబడి కూడా సాధించవచ్చు అన్నమాట. సో మీరు కానీ లాస్ట్ ఇయర్ kabaddi వేసుకుంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో చెప్పండి ఎంత దిగుబడి వచ్చింది అనేది. ఒక లైక్ అయితే చేయండి వీడియోకి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనం శ్రీకర సీడ్స్ వాళ్ళ జై హో, శ్రీకర సీడ్స్ వాళ్ళ జై హో పత్తి విత్తనాలు, ఇవి నెలరెగడ భూమిలో వేసుకోవచ్చు. మనకు దాదాపు ఇది అమృత్ ప్యాటర్న్లో అయితే చాలా వేసుకుంటారన్నమాట. శ్రీకర్ సీడ్స్ వాళ్ళ జై హో ఇది లాంగ్ డ్యూరేషన్ పత్తి విత్తనాలు, హైట్ పెరుగుతుంది, కొద్ది వరకు బ్రాంచెస్ కూడా బాగానే వస్తాయి, కాయ సైజ్ బాగానే ఉంటుంది. మనకు కాయ సైజ్ సిక్స్ గ్రామ్ వరకు కాయ సైజ్ అయితే ఉంటుంది. సో ఏంటంటే ఇది కొద్ది వరకు అనేది మనకు ఈ టీఎస్వి వైరస్ని కూడా తట్టుకుంటుంది అన్నమాట. శ్రీకర సీడ్స్ వల్ల జైహో పత్తి విత్తనాలు, జైహో సీడ్స్ ఇది ఇది కూడా మనకు మార్కెట్లో తక్కువ రేటుకి దొరుకుతుంది. నేను చెప్పిన తులసి వాళ్ళ kabaddi కూడా అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఇది శ్రీకర సీడ్స్ వాళ్ళ జైహో కూడా మంచి మనకు నల్లరేగడి భూమిలో కానీ మనం నెక్స్ట్ వాటర్ సెకండ్ క్రాప్ కోసం వాటర్ ఇచ్చుకున్నట్లయితే కూడా మంచి దిగుబడి సాధించవచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనము ఇది అయితే U S seven zero six seven మార్కెట్లో ఫుల్ డిమాండ్ ఉంది. సో ఎక్కడైనా దొరికితే మీరు ఖచ్చితంగా చెక్ చేసి అయితే తీసుకోండి. దాని డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చర్ డేట్ కానీ ప్యాకింగ్ డేట్ కానీ చూసి తీసుకోండి. దానిపైన స్కానర్ని చెక్ చేసి తీసుకోండి. U S seven zero six seven మార్కెట్లో చాలా రేట్ ఉంది. ఇది కొద్ది వరకు బ్రాంచెస్ పొడువుగా ఉంటాయి, చెట్టు బాగా హైట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కాయలు కూడా మంచిగా నిలుస్తాయి, కాయ సైజు కూడా బాగానే ఉంటుంది. ఎకరానికి వచ్చేసి మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. మనకు పదిహేను కుంటల వరకు కూడా దిగుబడి సాధించవచ్చు. వాటర్ పెట్టుకున్నట్లయితే మనకు పదిహేను కుంటల వరకు దిగుబడి సాధించవచ్చు అన్నమాట. యుఎస్ అగ్రి వల్ల U S seven zero six seven. నెక్స్ట్గా చూసుకున్నట్లయితే మనము ఆద్య న్యూజర్ సీడ్స్ వల్ల ఆద్య పత్తి విత్తనాల రేటు కూడా మార్కెట్లో చాలా డిమాండే ఉంది. సో దీని జాగాలో మీరు ఏదైతే మనకు పంగ కూడా పెట్టుకోవచ్చు. ఈ ఆద్య దగ్గర మీకు పంగ సీడ్స్ దొరికితే ఈ పంగ కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ పంగ కూడా మనకు నల్లరేగడి భూమిలో మంచి దిగుబడి సాధించవచ్చు. అదేవిధంగా దీని హైట్ కూడా బాగానే ఉంటుంది. సేమ్ ఇది మనకు kabaddi లాగానే ఉంటుంది అన్నమాట పంగ.
ఈ ఆద్య అయితే మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. ఆద్య ఒకవేళ దొరికితే ఆద్య పెట్టుకోండి. ఇది కూడా మనకు నల్లరేగడి భూమిలో మంచి దిగుబడి సాధించవచ్చు. సో అది దొరికే విధాలు మనకు దొరకని విధంగా మనకు చూసుకున్నట్లయితే పంగా కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనం rasi six five nine rasi six five nine rate కూడా మార్కెట్లో చాలా ఉంది. సో rasi six five nine దగ్గర మీరు ఏదైతే మనకు నెక్స్ట్ rasi సిక్స్ ఫైవ్ దగ్గర ఏది పెట్టుకుంటారంటే మనకు ప్రదీప్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ప్రభాత్ సీడ్స్ వల్ల ఈ సూపర్ కార్డ్ కూడా ఉంది. ఇది కూడా మనకు బెస్ట్ దిగుబడి సాధించవచ్చు. మనకు మధ్యస్థ నేలలో మనకు ప్రభాత్ సీడ్స్ వాళ్ళ సూపర్ కార్డ్ కూడా పెట్టుకుంటే బెస్ట్ ఉంటుంది. ప్రదీప్ కూడా పెట్టుకున్నట్లయితే బెస్ట్ మంచిగానే ఉంటుంది అన్నమాట. సో ఇట్లా మనము ఇవి మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉన్న పత్తి విత్తనాలు తీసుకొని తీసుకోలేకపోతున్నారైతే మన మీరు నేను చెప్పిన ఈ ప్రభాత్ సీడ్స్ వాళ్ళ సూపర్ కార్డ్ కూడా పెట్టుకోండి, ప్రదీప్ పెట్టుకోండి, లేకపోతే నేను చెప్పిన పంగా ఇది కూడా పెట్టుకోవచ్చు. రాశి సీడ్స్ వల్ల మేఘనా కూడా బెస్ట్ ఉంది. లేకపోతే మీరు అజిత్ వన్ డబల్ ఫైవ్ కూడా మార్కెట్లో మంచి డిమాండే ఉంది. ఇది కూడా ఇది కూడా మనకు మార్కెట్లో దొరుకుతలేదు Ajit Ajit one double five. So ఒకవేళ మీరు ఈ one double five Ajit one double five దొరికినట్లయితే ఇది కూడా ఒకసారి చూడండి అన్నమాట. సో నేను చెప్పిన నల్లరేగడి భూమిలో నేను చెప్పిన విత్తనాలన్నీ టాప్ బెస్ట్ సీడే. సో ఏది కూడా మనకు మంచి దిగుబడి రాదన్నట్లున్నది. సో నేను ఆప్షన్స్లో చెప్పిన విత్తనాలు కూడా చాప్ టాప్ బెస్ట్ సీడే. సో ఇది కూడా చాలామంది ఇది కూడా పెట్టి చూశారు. నేనైతే ఈ రాశి వాళ్ళ సిక్స్ ఫైవ్ నైన్ పెట్టాను గత సంవత్సరం. శ్రీకర్ సీడ్స్ వాళ్ళ జయో ప్రతి సంవత్సరం పెడతానే ఉంటాను. సో పంగా కానీ సూపర్ కార్డ్ కానీ ఇవన్నీ మనకు మంచి దిగుబడి ఇచ్చే విత్తనాలు. సో మీరు U S seven zero six seven కావచ్చు, rasi six five nine వెనక పడకుండా మీరు ఇది సూపర్ కార్డ్, పంగా, తులసి సీడ్స్ వాళ్ళ కబడ్డీ గిన పెట్టుకున్నట్లయితే కూడా మంచి దిగుబడి సాధించవచ్చు అన్నమాట. సో వీడియో నచ్చితే కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you watching this video.